నెల్లూరు జిల్లా కావలి కోలతిన్నెలో కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రచార యాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా అడుగడుగునా ప్రజలు నీరాజనాలు పలికారు. కావలి కురుక్షేత్ర పోరులో దిగుతున్న వైసీపీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ప్రతి గడపకు చేరిన సంక్షేమ పథకాలు అందుకున్న మహిళలు కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి పూల వర్షంతో స్వాగత అభినందనలు తెలిపారు. నెల్లూరు జిల్లా కావలి కోలతిన్నెలో కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రచార యాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా అడుగడుగునా ప్రజలు నీరాజనాలు పలికారు. కావలి కురుక్షేత్ర పోరులో దిగుతున్న వైసీపీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ప్రతి గడపకు చేరిన సంక్షేమ పథకాలు అందుకున్న మహిళలు కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి పూల వర్షంతో స్వాగత అభినందనలు తెలిపారు.
ఈరోజు పేదలకి ఏ పథకం అందించినా ఈరోజు జగనన్న మాత్రమే అందించాడు. ఈరోజు 130 సార్లు బటన్ నొక్కి మా అక్క చెల్లెమ్మల అకౌంట్లోకి డైరెక్ట్ గా మీకు డబ్బులు పంపించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తుపెట్టుకోవాలి. అటువంటి జగనన్నని ఈరోజు జగనన్నకి సైనికులుగా మీరే పనిచేయాలి, మీరే జగనన్నని గెలిపించుకోవాలి, మీ అందరూ ఆశీస్సులు కావాలి. కాబట్టి ఈరోజు జగనన్న ఆశీస్సులతో ఎంపీగా మన పెద్దలు గౌరవనీయులు, మన జిల్లాలో పుట్టిన వ్యక్తి, మన జిల్లాలో చదువుకున్న వ్యక్తి విజయసాయి రెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించాలి. అదేవిధంగా జగనన్న మూడోసారి ఎమ్మెల్యేగా నాకు అవకాశం ఇచ్చాడు, మీ అందరికీ సేవ చేసుకునే అవకాశం ఇచ్చాడు. కాబట్టి మీరు కూడా మంచి మెజార్టీతోటి నన్ను కూడా గెలిపించి జగనన్నకి కానుకగా ఇవ్వాలని కోరుకుంటూ 130 సార్లు జగనన్న బటన్ నొక్కాడు, మీ అకౌంట్స్ లో డబ్బులు ఎత్తిపడి 2 సార్లు ఒకటి ఎంపీకి ఒకటి ఎమ్మెల్యేకి నొక్కితే మళ్ళీ జగనన్న అవుతాడు, మీకు ఇయ్యే కంటిన్యూ అవుతాయి. కాకుంటే చంద్రబాబు గారికి నామం పెడతాడు. కాబట్టి ఆలోచించుకొని మంచిగా మంచి మనసుతోటి జగనన్న నీ రాష్ట్రానికి మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలని కోరుకుంటూ.